Hi friends, welcome to my channel. Sarathchandra ఇంటి దగ్గరుండగా భూమి శారద కోసమని గగన్ ఇంటికి కాల్ చేస్తుంది. పూర్ణి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఆంటీ ఏం చేస్తున్నారు, ఒక్కసారి ఫోన్ ఇవ్వవా అని భూమి అడుగుతుండగా ఇక పూర్ణి లేదు మేమంతా చాలా టెన్షన్లో ఉన్నాం, తర్వాత కాల్ చేయి అని ఫోన్ కట్ చేయబోతూ ఉంటుంది పూర్ణి. ఇక భూమి ఎందుకు ఏమైంది అని భూమి అడుగుతూ ఉండగా అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, నువ్వు తర్వాత ఫోన్ చేయి కట్ చేయి అని పూర్ణి అంటుండగా ఏంటి మీ అన్నయ్యకి పెళ్లి చూపులా, నాకు ఒక్క మాట అయినా చెప్పాలి కదా, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అని భూమి కసురుతుండగా ఇక పూర్ణి అన్నయ్యకే చెప్పలేదు నీకేం చెప్పమంటావు అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఇక భూమి నాకు ఎన్ని ప్లాన్స్ ఉన్నాయో అని తనలో తాను అనుకోకుండా పైకనేస్తుంది. నీ ప్లాన్స్ ఏంటి అని పూర్ణి అడుగుతుండగా ఇక సర్లే వస్తున్నాను నాకు పనుంది అని అంటూ భూమి కాల్ కట్ చేస్తూ ఉండగా పూర్ణి ఏంటి ఈ అమ్మాయి ప్లాన్స్ ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటుంది పూర్ణి. ఇక నా మనసులోని మాటని ఆయనకి ఎలా చెప్పాలా అని నేను టెన్షన్ పడుతుంటే ఏకంగా మనిషినే వీళ్ళు దూరం చేసేలాగా ఉన్నారు కదా అని భూమి మనసులో అనుకుంటూ గగన్ ఇంటికి చేరుతుంది. మరోవైపు పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి గగన్తో సపరేట్గా మాట్లాడాలి అని అడుగుతుంది. ఇక గగన్ మాత్రం అలా మాట్లాడడానికి ఇష్టపడడు. అప్పుడు శారద ప్రైవేట్గా మాట్లాడాలి అంటుంది కదరా వెళ్ళరా అని అంటూ ఉంటుంది. ఇక తప్పక గగన్ ఆ అమ్మాయితో మాట్లాడడానికి టెర్రస్ మీదకి వెళ్తాడు. ఇక భూమి దూరంలో నుండి వాళ్ళ మాటలని గమనిస్తూ ఉంటుంది. ఇక అక్కడ పెళ్లి చూపులు జరుగుతూ ఉంటే భూమి టెన్షన్ చూడాలి, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి గగన్తో ఇలా అంటూ ఉంటుంది, మన పెళ్లి జరిగితే ఆంటీని నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను, ఆంటీని కాలు కింద కూడా పెట్టనివ్వను, ఆంటీకి ఏ కష్టం రానివ్వను, బాగా చూసుకుంటాను ఆంటీని అని ఆ అమ్మాయి గగన్తో చెప్తూ ఉండగా ఇక మా అమ్మని అంతలా బాగా చూసుకుంటాను అంటే నాకు కూడా సంతోషమే కదా అని అంటూ ఉంటాడు. మళ్ళీ కిందికి రాగానే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, మీకు ఓకే అయితే వాళ్ళు ముహూర్తాలు పెట్టుకుందామంటున్నారు, ఇప్పటికిప్పుడే ముహూర్తాలు పెట్టుకుందామంటున్నారు అని పంతులు గారు అంటూ ఉండగా ఇక ఆ అమ్మాయి శారదాని బాగా చూసుకుంటాననడంతో ఆ అమ్మాయికి ఇంప్రెస్ అయిపోతాడు గగన్. నాకు ఓకే అని అనేస్తాడు. దాంతో భూమి టెన్షన్ తార స్థాయికి చేరుతుంది. ఇక గగన్ ఓకే అనడంతో ముహూర్తాలు పెట్టుకోబోతూ ఉంటారు. భూమి మనసులో అయ్యయ్యో అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ పెళ్ళిని భూమి ఎలా ఆపనుంది, నిజంగా ఆ అమ్మాయి ప్రేమగా శారదని చూసుకుంటాను అని అందా, లేదంటే అదంతా నాటకమా? ఇక కానీ గగన్ పెళ్ళికి ఒప్పుకున్నందుకు శారద మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి ఈ పెళ్ళిని ఎలా ఆపనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.